సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Welcome to Suman T V. Dasara పండుగకు ముందే భారతదేశంలో దీపావళి పండగ జరుగుతుంది. కేంద్రం జీఎస్టీ స్లాబుల్లో తీసుకొచ్చిన మార్పుల్ని చూసి ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. వస్తువులు, సేవల ధరలు తగ్గబోతున్నాయని, తగ్గుతున్నాయని సంతోషంతో ఉన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు పదిహేనవ తేదీన ప్రకటించిన విధంగానే దీపావళి పండగకి ధమాకాని తీసుకొచ్చారని అందరూ ఆశిస్తున్నారు. మరి ఈ జీఎస్టీలో మార్పులు శాశ్వతంగా ఉంటాయా, కొద్ది కాలమే ఉంటాయా? మార్చిన జీఎస్టీ వెనుక అమెరికా విధించిన టారిఫ్ల ప్రభావం ఏమైనా ఉందా? జీఎస్టీ స్లాబ్ల మార్పు వెనుకున్న అసలు కథేంటి? ఈ అంశాలన్నింటినీ చర్చిద్దాం. మనతో పాటు ఆర్థిక రంగ నిపుణులు, Hyderabad Central University associate economics professor doctor Chittadi Krishna Reddy గారు లైవ్లో అందుబాటులో ఉన్నారు. కృష్ణారెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
కృష్ణారెడ్డి గారు, దేశం మొత్తం పండగ చేసుకుంటోంది, జీఎస్టీ మార్పులు వచ్చేసాయి, ధరలు తగ్గుతున్నాయి, ఇంకా లైఫ్ మారిపోయింది, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారిపోయింది, ఇంకా మన ధరలు మన కంట్రోల్లోకి వచ్చేసాయని చెప్తున్నారు. మార్చిన ఈ స్లాబుల స్లాబులు ఎంతకాలం కొనసాగుతాయి? ఈ మార్పు వెనుక అసలు కారణం ఏంటి?
చాలా మంచి మీరు ఇంట్రొడక్షన్ ఇచ్చారండి. గతంలో అంటే మనకు ప్రధాని గారు ఇండిపెండెన్స్ డే రోజు చెప్పారు, దివాళీ రోజు ఈ కానుకని ప్రజలకి తీసుకురాబోతున్నామని. ఇవాళ దసరా కన్నా అంటే దీపావళి కన్నా కాకుండా దసరా కన్నా ముందే రావటం నాకు ఒక ఆర్థికవేత్తకు ఎలా కనపడుతుందంటే, ఇవాళ ఒక బడ్జెట్ డే, బడ్జెట్ డే రోజు ఎంత సందడి ఉంటుందో దేశంలో, ప్రజలకు ఏ రకమైన మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, ఏ బడ్జెట్ వల్ల ధరలు తగ్గుతాయని పెరుగుతాయని ఎట్లయితే ఆసక్తి ఉందో, ఇవాళ దేశవ్యాప్తంగా జిఎస్టి స్లాబ్లు ఎప్పుడైతే ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మార్పులకు అవకాశం ఉంటుందని ఆర్థిక మంత్రి గారు వెలువచ్చిన వెంటనే ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎందుకు మరి ఇంతకాలం ఇంత జిఎస్టి వసూలు చేశారు అనే విషయంలో మీరు అడిగినట్టుగా స్పష్టంగా ఉంది. కాకుంటే ఇది జిఎస్టి మొదలుపెట్టిన రోజే చాలా స్పష్టంగా భారత ప్రధాని గారు కానీ ఆర్థిక మంత్రి గారు చెప్పారు. మన ఆర్థికంగా నిలదొక్కున్న క్రమంలో ఎప్పుడైతే ట్యాక్స్ బ్రాకెట్లు పెరుగుతాయో, ట్యాక్స్ కంప్లయన్స్ పెరుగుతుందో, ఆ యొక్క ఫలితాలను ప్రజలకు అందించే కార్యక్రమాన్ని మేము చేస్తామని చెప్పేసి మనకు జిఎస్టి తీసుకొచ్చే ముందే భారత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇవాళ హామీని మనం నెరవేర్చుకున్నట్టుగా మనం చూడటం చూడగల భా భావించవచ్చు. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ కూడా ప్రెస్తో మాట్లాడుతూ చెప్పారు, గత ఏడెనిమిది నెలల నుంచి మోడీ గారు నా పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి జిఎస్టి ప్రజలు ఈ దేశ ప్రజలకి అందించాలి, కాబట్టి త్వరగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపించి ఆ ప్రజల మధ్యకు తీసుకెళ్ళండినటువంటి ఆలోచన చేశారని చెప్పడం కూడా మనము ఈ ఈ కార్యక్రమాన్ని గమనించవచ్చు. మీరు అడిగిన దాంట్లో ఇది నిజంగా నిలదొక్కగలుగుతుందా? ఎందుకంటే గతంలో దాదాపుగా ఇరవై ఎనిమిది శాతం ఉన్న ట్యాక్స్ను ఇవాళ ఐదు శాతానికి లేదా పద్దెనిమిది శాతానికి ఇలా ఇంత తక్కువ శాతానికి తీసుకురావటం ద్వారా ఇది నిలదొక్కునే ప్రయోజనం అంటే ఖచ్చితంగా దేశ ఆర్థిక ప్రయోజనాలు, దేశంలో ట్యాక్స్ కంప్లైన్స్ అంటే గతంలో పన్ను చెల్లించని వారు కూడా పన్ను పరిధిలోకి రావటం, అన్ని రకాల వస్తు సేవలను ఈ డిజిటలైజేషన్ పుణ్యమా అంటూ ప్రతి వస్తు సేవల అమ్మకాలు, కొనుగోళ్లు, ప్రతి వ్యాపారుడు చేసేటువంటి వ్యాపారం యొక్క విలువ, దానికి సంబంధించిన జిఎస్టీ రావడంతో ఆదాయాలు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ఆ పెరిగిన ఆదాయంతో పాటు ప్రజలకి లబ్ధి చేకూర్చే విధంగా ఇవాళ మనకు జిఎస్టీ కౌన్సిల్ అనేటువంటిది నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఖచ్చితంగా
కృష్ణారెడ్డి గారు, మరి ఏ వస్తువులపైన ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది? అంటే లగ్జరీ వస్తువులపైన ప్రభావంతో వస్తువుల ధరలు తగ్గడం వల్ల ఉపయోగం కలుగుతుందా, లేకపోతే సామాన్యులు రెగ్యులర్గా వాడే వస్తువులు కనిపిస్తున్నాయి, చెప్పులు అని చెప్తున్నారు, లేకపోతే ఎలక్ట్రిక్ వస్తువులు అంటున్నారు, ఆహార పదార్థాలు అని చెప్తున్నారు, వీటి వల్ల ఎంత మేర ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అండి, అంటే భారత ప్రభుత్వం ఈ జిఎస్టీ కౌన్సిల్లో ప్రధానంగా తగ్గించినటువంటి వస్తు సేవల ధరలు ఏవైనా ఉన్నాయి అంటే అవి పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా వాడేటువంటి వస్తువులు. ఉదాహరణకు కొన్ని అంశాలను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే గతంలో కూడా మనం బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో కూడా చాలా మంది కోరుకున్నాం, దేశంలో ఆరోగ్య ఖర్చులు పెరిగిపోతా ఉన్నాయి, ఇట్లా ఇన్సూరెన్సులు చేసుకుంటే కూడా దాని మీద ఒక ఈ పద్దెనిమిది శాతం ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్లు పే చేయడం ఏదైతుందో అది భారంగా ఉంది. ఈ ప్రజల యొక్క భారాన్ని తగ్గించే అనేటువంటి వాదన మనకు చాలా బలంగా కనపడింది. ఇవాళ జిఎస్టీలో అది కూడా తగ్గిపోయింది. కేవలం ఒక లైఫ్ ఇన్సూరెన్సే కాదు, యూలిప్ కానీ, ఎండోమెంట్ పాలసీలు కానీ, అదేవిధంగా ఇన్సూరెన్స్ అన్ని రకాల ప్రొడక్ట్స్ పైన కూడా ఇవాళ మనకు ఈ ట్యాక్స్ను ఎత్తివేయడం అనేటువంటిది అందరికీ ఆరోగ్య భద్రతను ఏదైతే మా సంవత్సరానికి ఈఎంఐలో లేదంటే ఆ టర్మ్ ఏదైతే కడతారో అది భారీగా తగ్గే అవకాశం ఉంది. ఇది కూడా పెద్ద ఊరటని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సామాన్యులు నిత్యం వాడే ఎయిర్ ఆయిల్ అంటే జుట్టుకు పెట్టుకునే నూనె దగ్గర నుంచి టాయిలెట్ సోప్ బార్స్ కావచ్చు, షాంప్స్ కావచ్చు, టూత్ బ్రషెస్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే బైస్కిల్స్ కావచ్చు, టేబుల్ వేర్ కావచ్చు, కిచెన్ వేర్ కావచ్చు, ఇట్లా అనేక అంశాలను ఇవన్నీ కూడా గతంలో పద్దెనిమిది, పన్నెండు, ఐదు శాతంగా ఉన్నటువంటి ట్యాక్స్ని పూర్తిగా తీసివేయడం జరిగింది ఇలాంటి వస్తువులపైన. అదేవిధంగా మిల్క్ ఐటమ్స్, రోటీ ఇవి వాటిపైన కూడా కేవలం ఐదు శాతం మాత్రమే ఉన్నటువంటి వాటిని కూడా పూర్తిగా తగ్గించేయడం కూడా జరిగింది. చెన్న, పన్నీరు, చపాతీ, రోటీ లాంటి వాటిపైన కూడా, పరోటా లాంటి వాటిపైన కూడా మనము ఈ ట్యాక్స్ను తగ్గించడం చూస్తాం. ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ ఐటమ్స్ కూడా గతంలో ఏదైతే అదే పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఐదు శాతంగా ఉన్నటువంటి వాటిని ప్యాకేజ్డ్ నామ్కిన్స్ కావచ్చు, భుజియా కావచ్చు, పాస్టా, ఇన్స్టంట్ నూడిల్స్, చాక్లెట్స్, ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి వస్తు సేవల ధరలను మనకు ఇవాళ జిఎస్టీలో తగ్గిపోయింది. అంతేకాకుండా ఏసీలు, స్మాల్ కార్స్ అంటే సామాన్యుల మధ్యతరగతి ప్రజల ఆదాయం పెరుగుతుండటం, వాతావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రజల జీవన పరిణామాల్లో ఏసీలు కావచ్చు, చిన్న కార్ల వినియోగం భారీగా పెరిగిన నేపథ్యంలో జిఎస్టీ కూడా వీటిపైన మనం పద్దెనిమిది శాతానికి తీసుకురావడం అనేటువంటిది ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతంకి కూడా రావడం జరిగింది. దీనివల్ల కూడా ఏంటంటే మనకు అటు ఎయిర్ కండిషన్ మిషన్స్ కావచ్చు, టీవీస్ కావచ్చు, డిష్ వాషింగ్ కావచ్చు. టీవీలు అయితే ముఖ్యంగా ముప్పై రెండు ఇంచుల కన్నా తక్కువగా ఉన్న టీవీల్లో జీరో పర్సెంట్, అంతకన్నా ఉన్న వాటికి ఈ పన్నెండు శాతం కొంత రావడానికి ఆస్కారం ఉంది. ఇట్లా మనం లీస్ట్ తీస్తే చాలా వస్తు సేవలు సామాన్య ప్రజలు, సిమెంట్ కావచ్చు, సిమెంట్ కూడా మనందరికీ తెలుసు, సామాన్యులు ఇవాళ ఇల్లు కట్టుకోవాలంటే తలకు మించిన భారం కావడం, ఆ సిమెంట్ పైన కూడా ఇరవై ఎనిమిది నుంచి
ధరలు తగ్గించడం వల్ల సిమెంట్ ధరలు తగ్గించడం వల్ల రియాలిటీ మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా? కొంచెం డౌన్లో ఉన్న రియల్ ఎస్టేట్ పుంజుకునే ఛాన్సెస్ ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సిమెంట్ అనేటువంటిది ప్రధాన రా మెటీరియల్, ఏ కన్స్ట్రక్షన్ సెక్టార్లో one of the major component వచ్చేసి సిమెంట్ కాబట్టి దాదాపుగా నేరుగా పది శాతం ఈ ట్యాక్స్ తగ్గించడం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా లేబర్ ఇంటెన్సివ్ గూడ్స్ పైన కూడా ఈ జిఎస్టీని తీసివేయడం జరిగింది. స్లాబ్స్, మార్బుల్, బండల పైన కూడా సిమెంటు ఇటు బండలు ఏవైతే మనుషులుతో మాన్యువల్గా చేసేది ఏవి ఉంటాయో granite blocks, intermediate leather goods, ఇలాంటి అన్ని వస్తువుల పైన కూడా మనకు ఇవాళ ట్యాక్స్ తీసేసినటువంటి ఈ జిఎస్టీ తీసేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అంతేకాకుండా లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అంటే మనిషి నిజంగా అత్యంత అవసరమైనటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే క్యాన్సర్ కావచ్చు, రేర్ డిసీజెస్ కావచ్చు, సీవియర్ క్రానిక్ డిసీజ్ పైన కూడా జిఎస్టీని ఫైవ్ పర్సెంట్ జీరో
బీపీ లాంటి టాబ్లెట్స్ కూడా, షుగర్ బీపీ షుగర్ బీపీ లాంటి టాబ్లెట్స్ కూడా.
ఖచ్చితంగా షుగర్ బీపీ, మన క్రానిక్ డిసీజ్ అంటే షుగర్ బీపీ లాంటి అనారోగ్య పరిస్థితులు ఎవరైతే డిసీజ్ రెగ్యులర్గా ఉంటాయో వాటన్నిటిపైన కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్ చేయడం కూడా ప్రజలకి నేరుగా వాళ్ళ నిజ ఆదాయం అంటే వాళ్ళ కొనుగోలు శక్తిని పెంచడానికి మన అందరం కూడా గమనించాలి. దేశంలో ఎప్పుడూ లేని కొనుగోలు శక్తి కూడా, ద్రవ్యోల్బణం కూడా తక్కువ స్థాయిలో ఉండటం, ఇవాళ నిత్యావసరంగా ప్రజలు ఉపయోగించే ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిపైన తగ్గించడం కూడా చాలా ఆహ్వానించదగినటువంటి విషయం. అదేవిధంగా సర్జికలు, డెంటలు, వెటర్నరీ లాంటి ఇలాంటి అనేక వస్తు సేవలు కూడా ఇవాళ మనకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. నిజంగా ఇవాళ దేశంలో ఒక బడ్జెట్ ప్రతిపాదన రోజు కాదు, లేదా ఎన్నికలకు కీలకంగా మారినటువంటి సమయం కాకపోయిన సమయంలో కూడా జిఎస్టి కౌన్సిల్ ఈ నిర్ణయం తీసుకోవడం కూడా మనము చాలా అభినందించాల్సిన అవసరం ఉంది.
ఒక ఒక విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది, ఒక విషయంలో వేరియేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అదేవిధంగా
ఎప్పుడైతే అమెరికా టారిఫ్లను పెంచిందో, భారత్ పైన టారిఫ్లను యాభై శాతానికి పెంచిందో, అప్పుడే భారత ప్రధాని మోదీ ఒక కీలకమైన ప్రకటన చేశారు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు. మనం ఏ దేశం పైన ఆధారపడకుండా ఉండాలి అంటే మన స్వదేశీ వస్తువుల వినియోగాన్ని పెంచుకోవాలి అంటూ స్వదేశీ నినాదాన్ని ఇచ్చారు. జిఎస్టీ స్లాబుల్లో మార్పుల వెనుక అమెరికా టారిఫ్ల ప్రభావం ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో సరే నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ ప్రధాని గారు ఒక ఆరేడు నెలల నుంచి చెప్తున్నారని చెప్పినప్పటికి కూడా ఇవాళ ప్రకటన రావడానికి ముఖ్యంగా అమెరికా టారిఫ్లు అనేది చెప్పాలి. ఎందుకంటే అమెరికా టారిఫ్ల భారంతో మనకు మోడీ గారు కూడా స్వదేశీ ఉత్పత్తులను పెంచాలన్నప్పుడు మరి ప్రజలకు కొనుగోలు శక్తిని పెంచాలి, లేదా వాళ్ళకి స్వదేశీ వస్తువులపైన నమ్మకాన్ని పెంచాలంటే కొంత సరసమైన ధరలకు అందుబాటులో ఉన్నట్లయితే ప్రజలు ఎక్కువగా డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది, ఎక్కువగా వినియోగించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే స్వదేశంగా వస్తు సేవల యొక్క గిరాకీ పెరుగుతుందో అప్పుడు ఉత్పత్తి కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఏ ఇతర దేశాలకు ఎక్కడైతే మనం ఎగుమతి చేసేదో ఆ వస్తువులు స్వదేశంలో కనుక డిమాండ్ పెరిగితే ఆ సంస్థల యొక్క నష్టాలు కూడా తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా స్వదేశీయంగా మరింతగా పరిశ్రమలు ఔత్సాహికమైనటువంటి ఈ ఎవరైతే స్టార్టప్స్ కావచ్చు, ఎందుకంటే ఇవాళ అన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి హ్యాండ్మేడ్ క్రాఫ్ట్స్ దగ్గర నుంచి, గార్మెంట్స్ దగ్గర నుంచి, ఫెర్టిలైజర్స్ నుంచి, అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ డివైసెస్ దగ్గర నుంచి, హోటల్స్, బ్యూటీ, వెల్నెస్ సర్వీసెస్ లాంటి అనేక వాటి పైన, అంటే ఒక సామాన్యుడు వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యాపారాల పైన ఇది ప్రత్యక్షంగా ఒక మంచి పాజిటివ్గా ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కొంత లాభాల బాటలో ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనకు దేశ ఆర్థిక వ్యవస్థలో ఇప్పటికీ అర్థమైంది అంటే మనము వివిధ దేశాలతో అమెరికా కూడా గత ఈ ట్వంటీయత్ సెంచరీ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మన అమెరికానే ప్రాబల్యం కనపడింది. అమెరికా సుప్రమసీ అనేటువంటిది యూనిపోలార్ వరల్డ్ ఏదైతే చూపిస్తున్నామో దానికి ప్రత్యామ్నాయంగా ఈ మల్టీపోలార్ ఆర్థిక వ్యవస్థలు రావాలి, దేశాలు స్వదేశంగా బలంగా ఉండాలన్నటువంటి నినాదంలో ఖచ్చితంగా మీరు అన్నట్టుగా టారిఫ్ల thanks to Modi, మన ముఖ్యంగా ఇది మనం ట్రంప్ని ఏదైతే చేస్తున్నామో ట్రంప్ కూడా ఒక రకంగా ఇవాళ భారత ప్రజలకు ఊరట కలిగించండి అని మనం చెప్పుకోవాలి. అమెరికా ప్రజలు బెంబే
ఇక్కడ ఒక కృష్ణారెడ్డి గారు, ఇక్కడ క్వశ్చన్ ఉంది. ఎందుకంటే జీఎస్టీ కౌన్సిల్ సమావేశాలు రెగ్యులర్గా జరుగుతుంటాయి, వస్తువులపైన వస్తు సేవలపైన ట్యాక్సులు మారుతూ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రకటించిన ఈ జీఎస్టీ స్లాబులు పరిమితంగా ఉంటాయనుకోవచ్చా, లేకపోతే మార్పుకు అవకాశం ఉందా అతి త్వరలోనే?
జీఎస్టీ కౌన్సిల్ ఎప్పుడు కూడా మీరు అన్నట్టు కరెక్ట్గానే ఎప్పుడు ప్రతిసారి మీట్ అవుతూనే ఉంటాయి. అవసరానికి సందర్భంగా దేశంలో సంవత్సరానికి అట్లీస్ట్ ఒక మూడు నాలుగు సార్లు జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్స్ అయినప్పుడు అప్పుడున్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఏమిటి, ఏ వస్తువుల సేవలపైన మనం ధరలను పెంచాలి, తగ్గించాలి, ఏ రకంగా మనం పన్నులను విధించి దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాలనేటువంటి ప్రక్రియ చర్చ జరుగుతుంది. ఇవాళ కూడా జీఎస్టీ కౌన్సిల్లో భారత ప్రభుత్వ ప్రపోజల్ను, ప్రతిపాదనను అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవంగా ఆమోదించాయని మన ఆర్థిక మంత్రి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి జీఎస్టీ కౌన్సిల్లో ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ప్రతినిధి కానీ ఆర్థిక మంత్రి కానీ దీంట్లో కీలక సభ్యులుగా ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో రివైజ్ చేయడానికి కూడా ఆస్కారం ఉంది. కాకపోతే మనందరికీ తెలుసు, ఒకసారి ఏదైనా వస్తువులపై భారీగా తగ్గించినప్పుడు పెద్దగా ప్రచారం ఉండదు లేదా అప్రిసియేషన్ ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడైనా కొంచెం పెంచినప్పుడు కూడా మనము ఇటు మీడియా వర్గాలు కానీ సామాన్య ప్రజలు కానీ మా పైన గుదిబండ వేస్తున్నారనేటువంటి అపవాద ఆందోళన వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి తగ్గించిన అంశాలపైన మళ్ళీ పెంచాలన్నప్పుడు కొంత ఇప్పుడు తగ్గించినంత అగ్రెసివ్గా మళ్ళీ పెంచాలన్నా కూడా ఆ ప్రభుత్వాలు ఆర్థిక అంటే రాజకీయంగా కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అది రావ రాకపోవచ్చు అని మనం భావించవచ్చు. వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారత ప్రభుత్వం ఈ నిర్ణయం ఎంత ఆర్థిక రెవెన్యూను తగ్గించబోతుంది, ఆ రెవెన్యూ లాస్ని ఒకవేళ కనుక అగ్రిగేట్ డిమాండ్ పెరిగితే, అంటే మనము ఏదైతే ట్యాక్స్ రూపాయన తగ్గిస్తున్నామో అంతే ప్రపోర్షనేట్గా అంతకన్నా ఎక్కువగా వస్తు సేవల వినియోగం కనుక పెరిగి ప్రజలు కనుక ఎక్కువ వస్తు సేవలను డిమాండ్ చేసి మన టోటల్ వాల్యూమ్ ఆఫ్ సేల్స్ కనుక పెరిగితే అప్పుడు మనకు ఖచ్చితంగా ఆ ఆర్థిక ప్రయోజనం అనేటువంటిది చేకూరడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ
రెడ్డి గారు, ఇప్పుడు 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 తీసుకొచ్చిన జీఎస్టీ మార్పుల్లో బంగారం పైన ప్రభావం చూపించే అవకాశం ఎంతవరకు ఉంది? బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనుకోవచ్చా?
బంగారము ఇప్పుడు జిఎస్టీ సంబంధించిన విషయాల్లో పెద్ద ప్రభావం లేకపోయినా అంతర్జాతీయంగా అమెరికా వేస్తున్న టారిఫ్లు ప్రభావంతో అందరూ ప్రత్యామ్నాయంగా బంగారం వైపే చూస్తున్నారు. అందుకని హిస్టారికల్గా వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ దాటి పది గ్రాముల గోల్డ్ ఇవాళ మనం వెళ్ళిపోవడాన్ని గమనిస్తున్నాం. రాబోయే రోజుల్లో బంగారానికి మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా అమెరికా వడ్డీ రేట్లను పెంచడం కావచ్చు, అమెరికా ఆర్థిక వ్యవస్థ ఆధారంగానే, ఎందుకంటే అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీగా పనిచేస్తూ ఉండడం, అక్కడ ఆర్థికంగా కొంత ఒడిదొడుకులు ఎదుర్కొండడం, అమెరికాలో వస్తు సేవల ఇబ్బంది ఉండడం, అమెరికా కూడా అందరూ ఆశించిన స్థాయిలో ఆర్థిక వ్యవస్థ పురోగమనం చెందట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయంగా బంగారం వైపే ప్రతి దేశం కూడా ముందుగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బంగారం ధరలు జిఎస్టీలోకి తీసుకొచ్చినా, నువ్వు పన్ను శాతం ఎంత తగ్గించినా బంగారం ధరలు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇంకొంతకాలం అంటే ట్రంప్ ఏం జరగబోతుంది, ట్రంప్ నిర్ణయాల్లో ఒక స్థిరత్వం వచ్చేంత వరకు ఒక ప్రత్యామ్నాయంగా బంగారం అంతర్జాతీయ మార్కెట్లో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది.
కృష్ణారెడ్డి గారు, ఒక ఒక ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు జిఎస్టీ స్లాబుల్లో వచ్చిన మార్పులతో భారతదేశంలో కొనుగోలు శక్తి పెరిగితే, స్వదేశీ కొనుగోలు శక్తి పెరిగితే విదేశ అంటే ఇతర దేశాలపైన భారత ఆర్థిక వ్యవస్థ చూపించే ప్రభావం ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా మనకి ఎగుమతుల పైన ప్రభావం ఉంటుంది. అంటే గతంలో కూడా మనం ఫర్ ఎగ్జాంపుల్ బాస్మతి బియ్యము ఎప్పుడైతే భారత ప్రభుత్వం కొంత రిస్ట్రిక్షన్స్ పెట్టడము, కొన్ని నిబంధనలు పెట్టినప్పుడు భారతీయులు వివిధ దేశాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి భారతీయ సమాజం తీవ్రంగా నిరసన వ్యక్తం చేసింది, మాకు భారంగా అవుతుంది, చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి అని. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అంతర్జాతీయ జియోపాలిటిక్స్ నేపథ్యంలో భారతీయ పౌరులు కావచ్చు, అది లేదా అమెరికన్స్ కావచ్చు, వాళ్ళందరిపైన కూడా కొంత ఆర్థికంగా భారం పడే అవకాశం ఉంది. భారతీయంగా స్వదేశంగా ఎప్పుడైతే మన వస్తువుల గిరాకీ పెరుగుతుందో మన ఎగుమతులు కొంత మేరకు ప్రభావం చూపించవచ్చు, లేదా ఎగుమతులు తగ్గకుండా ఉత్పత్తిని పెంచుకొని ఉపాధిని పెంచి దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతం చేయవచ్చు. ఎందుకంటే భారత్ కూడా అమెరికా నుంచి ప్రత్యామ్నాయంగా ఇటు యూరోప్ వైపు కావచ్చు, మిడిల్ ఈస్ట్ వైపు కావచ్చు, ప్రత్యామ్నాయ వ్యాపార సంబంధాలను పెంచుకోవడానికి కూడా ఇటు చైనాతో కావచ్చు, మిగతా అన్ని దేశాలతో వ్యాపార సంబంధాలను బలోపేతం చేసుకుంటూ అమెరికాకు ప్రత్యామ్నాయంగా మార్కెట్లను అభివృద్ధి చేసే క్రమంలో మన ఈ మధ్యనే భారత ప్రధాని గారు పుతిన్తో కానీ జిన్పింగ్తో కానీ చేసినటువంటి చర్చలు కావచ్చు, మనం అందరము మీడియాలో చూసాము. ఆసక్తికరంగా ఉంది. అంటే భారత్ యొక్క ప్రభుత్వం యొక్క కానీ లేదా దేశం యొక్క ఆర్థిక శక్తిని గుర్తించినట్టుగా కనబడుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మనకు అంతర్జాతీయంగా కూడా పెద్దగా భారత్ ఒక ఒక బలమైన శక్తిగా ఎదగడానికి ఇక్కడ ఉన్నటువంటి ఔత్సాహికులైనటువంటి వ్యాపారస్తులకి, వ్యాపారం చేయాలనుకున్న వారికి కొత్త అవకాశాలను పెంపొందించే విధంగానే ఉంటుంది తప్ప ఇది ఒక తిరోగమనంగా ఉండదు, పురోగమిగానే ఉంటుందని మనం భావించాల్సిన అవసరం ఉంటుంది.
Right right thank you thank you very much Krishna Reddy గారు, మీ విలువైన సమయాన్ని మా సుమన్ టీవీ కోసం కేటాయించినందుకు. ఇది మొత్తానికి దసరాకి ముందే వచ్చిన దీపావళి పండగకి సంబంధించిన పూర్తి సమాచారం. ఇప్పుడు తగ్గిన జీఎస్టీ మళ్ళీ పెరగడానికి మాత్రం కొంత సమయం పట్టే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇది పండగ చేసుకోవాల్సిన సందర్భం. ప్రభుత్వం నిజంగా సామాన్యులకి వరం ప్రకటించిందనే భావించాలి. అసలు మీరేమనుకుంటున్నారు జీఎస్టీ స్లాబ్ల మార్పు పైన, తగ్గుతున్న వస్తు ధరలపైన? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.